హాయ్! అందరూ బాగున్నారా? అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక మంచి రెసిపీ చేసుకుందాం. అదేంటో తెలుసా? మోమోస్. ఈ మోమోస్‌ని మొత్తం గోధుమ పిండితో చేసుకోవచ్చు, లేదంటే మైదాతో చేసుకోవచ్చు. మైదా హెల్త్‌కి అంత మంచిది కాదు కాబట్టి ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మంచిగా కలిపేసుకుందాము. ఈ రెసిపీ నిజంగా చాలా చాలా బాగుంది. పిల్లలకి స్నాక్స్ టైంలో పెట్టండి, ఇష్టంగా తింటారు. దీన్ని మనము మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి, చాలా చక్కగా కలుపుకోవాలి. నా వీడియోస్ చూస్తున్నారు కానీ అసలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి విషయాలు చెప్తాను మరియు మంచి వంటలు చేసి చూపిస్తాను. మీకు రొటీనే అనుకోకండి, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు కదా. నా స్టైల్ ఎలా ఉంటుందో మీరు చూడండి. చూడండి ఎంత చక్కగా కలిపానో. ఇప్పుడు ముందు కర్రీ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఏంటంటే ఓన్లీ ఆనియన్తో చెయ్యొచ్చు, కానీ నేను ఆనియను, క్యారెట్, క్యాప్సికము తీసుకున్న, చిల్లీస్ కూడా కొన్ని. దీన్ని ఆయిల్ వేసి పోపు గింజలు వేసేసుకొని ఆనియన్స్ని వేసుకొని సేమ్ కర్రీ లాగా ఇంకా మనకు తెలుసు కదా, ఆనియన్స్ వేసేసుకొని చిల్లీస్ వేసుకొని అవి కొంచెం బ్రౌన్ కలర్ కావాలి అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాను కదా ఎప్పుడైనా, అలాగే ఇప్పుడు కూడా కొంచెం లైట్గా సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇది మంచిగా ఉడకాలి. ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉంటే కూడా పిల్లలు తినలేరు. అన్నీ యాడ్ చేసేసుకొని దీన్ని చక్కగా ఉడికిన తర్వాత మనం ఏం చేయాలి అంటే పూరీలాగా చేసుకోవాలి. పూరి అంత సైజు కాకపోయినా కానీ కొంచెం తక్కువ సైజు చేసుకొని దాంట్లో ఈ స్టఫ్ పెట్టుకోవాలి. చూడండి, కర్రీలో మనము ధనియాల పౌడరు, మామూలుగా ఎవరెస్ట్ మసాలా ఈ రెండు యాడ్ చేసిన, ఉప్పు కారము సరిపడంత, మీరు ఎంత స్పైసీగా తింటారో అంత స్పైసీగా చేసుకోండి. కాకపోతే పిల్లలు ఎక్కువ స్పైసీ తినరు కాబట్టి అందరూ తినేలాగా చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, పూరీ కన్నా కొంచెం చిన్న సైజు చేసుకొని మీడియం సైజులో మనం చేసిన స్టఫ్ని యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో చేసుకోండి, ఎందుకంటే పిల్లలు ఒక్కొక్క షేపు చూసుకుంటూ వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. మోమోస్ని ఒక్కటే షేప్ కాకుండా మీకు వచ్చిన షేప్లో చేసుకోండి. మేము మాత్రం ఈ షేప్లో చేసుకున్నాము. మా పిల్లలు కూడా ట్రై చేసిండ్రు, చాలా బాగుంది. చూడండి ఎంత చక్కగా పిల్లలు కూడా చేశారు. దీన్ని ఇడ్లీ పాత్రలో మనము కుక్ చేసుకోవాలి. మామూలుగా ఫ్రైడ్ మోమోస్ కూడా ఉంటాయి. ఆయిల్ ఎక్కువ తినని వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు మా మోమోస్ రెడీ అయిపోయినాయి. టేస్ట్ ఎలా ఉందో చూద్దాము. ఇది రెడ్ చిల్లీ చట్నీ. యాక్చువల్గా ఈ చట్నీ మీకు ఇంకొక వీడియోలో చూపిస్తా, తప్పకుండా చూడండి. టేస్ట్ చూద్దాం ముందు ఎలా ఉందో. చాలా చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి. ఈ రెడ్ చిల్లీ చట్నీలో మాత్రం సూపర్గా ఉన్నాయి. మీరే చెప్తారు, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.